Taste Daily. Taste the Daily.
అయితే సినిమా నీకు ముందు ఫిల్మ్స్ చూస్తే స్కెడ్యూల్లో ఒక 5 days 10-15 days ఇలా ఉంటుంది, అయిపోయింది, నీ క్యారెక్టర్తో పక్కన వచ్చేస్తావు. కానీ ఇదేంటంటే త్రూ అవుట్ the film ఉండేసరికి ఆ క్యారెక్టర్లో ఉండడం కానీ, మార్నింగ్ డైరెక్టర్ చెప్పింది మళ్ళీ ఈవినింగ్ దాకా అదే మూడ్లో ఉండడం కానీ, ఏమైనా యాక్టింగ్ పరంగా తేడా అనిపించిందా నీకు ఏమైనా?
సూపర్ డార్లింగ్, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ క్వశ్చన్ ఎందుకు ఎవరు అడగట్లేదని చెప్పి. నాకు చెప్పాలంటే అదోలా ఉంది, బట్ సూపర్. నాకు ఈ సినిమా అయిపోయిన తర్వాత టిల్ నేను ఇక్కడికి వచ్చేంత వరకు నాకు అనిపించింది ఏంటంటే, ఏం చేసినా చేయగలరా సీన్గా క్యారెక్టర్లు చేయి, కామెడీగా క్యారెక్టర్లు చేసుకో, అన్నీ చేసుకో, కానీ లీడ్ క్యారెక్టర్లు అని అంటే ఆలోచించరా అని అనిపించేలాగా అయింది నాకు.
ఏ?
ఎందుకంటే ఇప్పుడు కామెడీ హ్యాపీగా వెళ్తాం, చేసుకుంటాం హాయిగా, మన సీన్ ఏంటి కాసేపు డెవలప్ చేసుకుంటాం, లేకపోతే వేరే డైలాగులు యాడ్ చేసుకొని డైరెక్టర్ నచ్చితే చేస్తాం. క్యారెక్టర్స్ మంచి క్యారెక్టర్ వచ్చిందని దాని గురించి ఎలా చేయొచ్చు, పర్ఫార్మెన్స్ ఎలా చేయొచ్చు అడుగుతాం, చేసుకుంటూ వచ్చేస్తాం. కమ్స్ టు లీడ్ క్యారెక్టర్ అంటే చాలా మోయాల్సి వస్తుంది. అంటే నాకు ఇది చేసిన తర్వాత ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క హీరోల మీద విపరీతమైన రెస్పెక్ట్ పెరిగిపోయింది.
ఓకే.
ఒక సినిమాకే నేను ఎంత ఇది ఫీల్ అయిపోతున్నాను, సినిమా ఏమవుతుందా, బాగా వస్తుంది రావట్లేదా, సినిమాకి మళ్ళీ లావు పెరగద్దు అంటారు, ఫేస్ తగ్గించాలన్నారు, జిమ్కి వెళ్ళమంటారు, డైటింగ్ చేయమంటారు. మనం మామూలు డైటింగ్ చేస్తాం, లేకపోతే మామూలుగా ఎక్సర్సైజ్ చేస్తాం, ఎందుకంటే అది ఆరోగ్యపరంగా. సినిమా కోసం అంటే కొంచెం అది చేయాలి, వేరే ఉంటాయి. కానీ ఇండస్ట్రీలో హీరోలందరూ ఇన్నేళ్ల పాటు ప్రతి సినిమాకి ఏదో ఒక లుక్ చేంజ్ చేయాలి, బాడీ శారీరక ఇది ఉండాలి, డైట్ చేయాలి, తినాలనుకున్న నా కడుపు మాడుకోవాలి, నాలుకని కంట్రోల్ చేసుకోవాలి, ఇన్ని బాధలు కంట్రోల్ చేసుకోవాలి.
అవును అవును.
At the same time cinema ఎలా వస్తుంది, ఏమొస్తుంది అన్నీ చూసుకోవాలి, ప్రమోషన్స్ ఎలా ఎలా వెళ్ళాలి, ఆడియన్స్కి ఏం చేయాలి, ఆడియన్స్కి ఎలా నచ్చుతుంది, ఇన్ని ఆలోచిస్తారా? ఎలా కొన్నిసార్లు ఇలా ఫేస్ పెడితే బాగుంటలేదేమో, నేను ఇలా పెడదాం అని వాళ్ళకు వాళ్ళు అనుకునే కొన్ని ఉంటాయి. ప్రమోషన్స్ ఇవన్నీ చాలా ఉన్నాయండి. నేను దగ్గర నుంచి చూసిన హీరో ఏంటంటే నాకు తేజ సజ్జ గారు. ఆయన చూసే ప్రతి క్షణం సినిమా గురించి టెన్షన్ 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 టెన్షన్. సినిమాని ఆయన సినిమా ఏంటంటే ఒక ఆక్సిజన్ సిలిండర్ లాగా ఆయనకి, అది మాస్క్ పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు సినిమాని ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకుని ఆయన. సో చూసిన తర్వాత అర్థమైంది, సో అవును నిజమే, అప్పుడు చేస్తున్నప్పుడు ఎందుకు ఇంత టెన్షన్ పడిపోతాను అనుకునేవాడిని నేను.
ఓకే, ఆయన పక్కన అప్పుడు చేస్తున్నారు.
జాంబిరెడ్డి అప్పుడు.
అవును.
సో నేను ఫేస్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, సో హీరో అనే ఎందుకంటారా ఇప్పుడు అర్థమైంది. సో అన్ని స్ట్రగుల్స్ ఉంటాయి కాబట్టి, అన్ని తెలియని స్ట్రగుల్స్ అవన్నీ. స్క్రీన్ మీద ఏముంది మనకి, ఎలివేషన్లు ఇట్లాంటి ఇట్లాంటి యాక్షన్స్ అట్లా డ్యాన్స్ కనిపిస్తాయి.
అవును.
ఈవెన్ డ్యాన్స్ అప్పుడు ప్రతి సినిమా కొత్త స్టెప్ అవ్వాలి.
డాన్స్ ఇందులో
ప్రతి సినిమా అల్లు అర్జున్ గారు, ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు అందరూ డ్యాన్స్ విషయంలో తీసుకున్న శ్రద్ధ, ప్రతి సినిమాకి ఏదో కొత్తదనం ఇవ్వాలి. మహేష్ బాబు గారు ప్రతి సినిమాకి ఏదో ఒక లుక్ చేయాలి, ప్రతి సినిమాకి ఒక మెసేజ్ లాంటి సినిమా ఇవ్వాలి, అందరికి నచ్చే సినిమాలు ఇవ్వాలి అని ప్రతి హీరో వాళ్ళ వాళ్ళ పందాల్లో ప్రతి సినిమాకి ఆలోచించాలి. అమ్మాయి అనిపించింది నాకు. చాలా పెద్ద మ్యాటర్ అది.
భయం వేసిందా నెక్స్ట్ టైం చేయాలంటే?
భయం వేయడా
అంటే ఇందాక అన్నా కదా, నెక్స్ట్ మళ్ళీ లీడ్ చేయాలంటే కొంచెం ఆలోచిస్తున్నానంటే.
అదే నిజంగా.
Taste Daily. Taste the Daily.